Hi friends, welcome to Hema's diary telugu. ఈరోజు మన ఛానల్లో రాఖీ స్పెషల్ అనమాట. నేనైతే స్పెషల్గా ఇంట్లోనే రాఖీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మ్యాగ్నెట్ రాఖీ అయితే తయారు చేసుకుంటున్నానండి ఫోటోది. దానికోసం అయితే మెటీరియల్ అన్నీ నా దగ్గర ఉన్నాయండి. ఫ్యాబ్రిక్లు ఇంకా సిజర్. ఫోటో అయితే కడిగించుకున్నాను. ఫోటోషాప్కి వెళ్ళి 40 రూపాయలు అయితే అయ్యింది. ఈ విధంగా అయితే మనకి నచ్చిన సైజులో అయితే వాళ్ళు చేసేస్తారు. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా వూలు, ఇంకా వచ్చేసి స్టోన్ ఐటమ్ అది కూడా తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కొన్ని. ఊలు అయితే 20 రూపీస్ పడిందండి. ఈ విధంగా అయితే సర్కిల్ టైప్లో కట్ చేసుకోవాలి. అలాగే దళసరి అట్ట, ఇప్పుడు బుక్స్ వెనకాల అట్టది ఉంటుంది కదా, ఆ అట్టను కూడా సేమ్ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోల్డ్ చైన్ కూడా దానికి సర్కిల్ టైప్ ఏ సైజ్ అయితే సరిపోతుందో ఆ సైజులో అయితే కట్ చేసుకుని ఈ ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టుకొని అంటించుకుంటున్నాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైం అయితే స్టార్ట్ చేశానండి. నాకు కూడా పెద్దగా ఐడియా లేదు, కానీ నేను ఏదో ట్రై చేయాలి, రాఖీ ఎలాగైనా నా చేతులతో చేయాలని చెప్పేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అయితే. ఈ విధంగా అయితే మనం స్టోన్ ఐటెంని అంటించుకుంటున్నాము. అదేవిధంగా సైడ్ని కూడా బాల్స్, చైన్ బాల్స్ ఉంటుంది కదా, అది కూడా అంటించుకున్నాను. ఈ తర్వాత నేను వచ్చేసి ఇక్కడ ఊల్ని కట్ చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్కి సరిపోయేటట్టు కొంచెం ఎగస్ట్రా తీసి అటు రెండు ఇటు రెండు వచ్చేటట్టు అయితే చేసుకొని ఈ విధంగా అయితే గ్లూ అంటించుకొని స్టిక్ చేసుకుంటున్నాను. వీటిని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాకైతే అనిపించింది చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఒక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ మ్యాగ్నెట్ వచ్చేసి ఇయర్ ఫోన్స్కి వచ్చింది. ఆ మ్యాగ్నెట్ని నేను దాచుకున్నాను అనమాట. ఆ మ్యాగ్నెట్ అయితే ఇక్కడ స్టిక్ చేసుకుంటున్నాను గమ్ము పెట్టి. ఈ విధంగా అయితే ఫెవికాల్ పెట్టి అంటించుకుంటున్నాను. ఇప్పుడు దాని వెనకాల బ్యాక్ సైడ్ మనం ఆల్రెడీ అంటించుకున్నాం కదా, దానికైతే ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఏదైనా బరువు 5 నిమిషాలు పెట్టామంటే స్టిక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే రాఖీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, రాఖీ అయితే ఈ విధంగా ఉంది. నేను సైడ్ని బాల్స్ కూడా వేసుకుని రెండేసి ముళ్ళు అయితే వేసాను. చాలా బాగుందండి రాఖీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియో.